ఒక మాజీ ముఖ్యమంత్రి 5 సార్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. వాళ్ళ తండ్రి గారు 5 సార్లు ముఖ్యమంత్రి హోదాలో పట్టు వస్త్రాలు సమర్పించారు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రమంతా పాదయాత్ర చేసి పాదయాత్ర ముగించుకొని నేరుగా కాలినడకన వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్నారు. దశాబ్దాల కాలం నుండి శ్రీవారి దగ్గరకు నిత్యం రెగ్యులర్గా వెళ్తూనే ఉన్నారు. ఆ స్వామివారి దగ్గర అత్యాధునిక సౌకర్యాలు కల్పించడంలో కీలక పాత్ర పోషించారు. అయినా అటువంటి మాజీ ముఖ్యమంత్రికి, ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుక్కి ఈరోజు తిరుమల కొండ దగ్గరకు పోయేదానికి ఎంట్రీ లేదట, నోటీసులు ఇస్తారట, ఎప్పుడూ లేని నిబంధనలు బయటకు తీస్తారట, ఆ నిబంధనలు ఫాలో అవ్వాలట. ఆయన వెంబడి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని మాత్రం అలో చేయరట, అలో చేయరట. ఎక్కడికక్కడ అందరి ఇళ్ళ దగ్గర పోలీసులను పెట్టి బందీ చేసేస్తారట. కానీ చిల్లరగాళ్లను, తెలంగాణ నుంచి వచ్చినటువంటి చిచ్చోరగాళ్లను, చిల్లరగాళ్లను, ఆంధ్రప్రదేశ్లో వేరే జిల్లాలో ఉన్న చిల్లరగాళ్లను, చిచ్చోరగాళ్లను ఎక్కడికక్కడ తిరుపతిలో మోహరించుతారట. జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడికి ప్లాన్ చేస్తారట. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని రానియరట. ఆయన ఒంటరిని చేసి దాడి చేసే ప్లాన్ రచించారట. ఎంత దారుణం! ఒక మాజీ ముఖ్యమంత్రి శ్రీవారి దర్శనానికి వెళ్ళే అవకాశం లేదా? అవకాశం లేదా? ఆయన వెంట వాళ్ళ నాయకులు ఉండే అవకాశం లేదా? కానీ పక్క రాష్ట్రంలో ఉన్న చిల్లరగాళ్ళు, చిచ్చోరగాళ్ళు, ఈ రాష్ట్రంలో ఉన్న చిల్లరగాళ్ళు, చిచ్చోరగాళ్ళు మాత్రం స్వేచ్ఛగా రోడ్ల మీద కోడిగుడ్లు రాళ్ళు పట్టుకొని తిరగచ్చా? అరే వా! అసలు ఏ ఏ నాకు తెలిసి పక్క దేశాల్లో కూడా, నియంతృత్వం అనబడే దేశాల్లో కూడా, మూర్ఖపు వాళ్ళు పాలించే దేశాల్లో కూడా ఈ స్థాయి మూర్ఖత్వం మనం ఎక్కడా చూడం. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటన రద్దు చేసుకుని మీడియా సమావేశం పెట్టి అన్ని వివరాలు చెప్పా. ఏదో ఒక రాతకి చెప్పినట్లే అవుతుంది. ఎవరిది తప్పు, ఎక్కడ తప్పు, ఎవడు రాజకీయం చేస్తున్నాడు, ఎవడు వాడుకుంటున్నాడు, కులానికి ద్రోహం చేసినాడు ఎవడు, మతానికి ద్రోహం చేసినాడు ఎవడు, ఆ దేవుడికి ద్రోహం చేసినాడు ఒకడు, 15 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆ దేవుడి కోసం ఒక రవ్వంత పని చేయండి ఎవరు? రాజశేఖర్ గారు చేసిందంత, జగన్మోహన్ గారు చేసిందంత, ఎంత నిష్ఠగా దేవుణ్ణి కొలిచారు, ఎంతగా పాటించారు. ఏముంది, దేవునికైనా పోనీయలేదా? అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ఎమోషన్ అయ్యారు. ఆ ఎమోషన్ వెనక డెఫినెట్లీ చాలా నిజాయితీ ఉంది. 4 గోడల మధ్య ఆయన మతమేందో ఆయన ఫాలో అవుతారు. కానీ బయటకు వస్తే అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని దేవుళ్ళను గౌరవిస్తారు. అసలు అదే కదా లౌకికత్వం అంటే. అంతకు మించిన లౌకికత్వం ఏమైనా ఉంటుందా? చివరికి ఆయన చాలా ఎమోషనల్ అయ్యి నా మతం మానవత్వం రాసుకోండి అన్నారు. రాసుకోండి, ఎక్కడ రాసుకుంటారు నా మతం మానవత్వము అని? ఒక మనిషి మనిషిగా ఉండడం కూడా ఇది ఈ దేశంలో క్రైమా, ఈ రాష్ట్రంలో క్రైమా?
ఒక మనిషికి కులపిచ్చి ఉండాలా? ఒక మనిషికి మత పిచ్చి ఉండాలా? ఒక మనిషి సంస్కారహీనంగా ఉండాలా? ఒక మనిషి కామన్ సెన్స్ లేకుండా ఉండాలా? ఒక మనిషి 420 లాగా ఉండాలా? ఒక మనిషి కేవలం వెన్నుపోటుదారుడుగా ఉండాలా? ఒక మనిషి నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పాలా? ఒక మనిషి నోరు తెరిస్తే మోసాలు చేయాలా? ఇటువంటి వాళ్ళకే కాలం ఉందా? ఇటువంటి వాళ్ళకే దేవుళ్ళ దగ్గరికి వెళ్ళాలా? ఇటువంటి వాళ్ళకే రాష్ట్రంలో స్వేచ్ఛగా తిరిగే హక్కు ఉందా? చివరికి ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కూడా ఈ స్థాయి ఎమోషన్ అయ్యే పరిస్థితి వచ్చింది అనుకుంటే ఎంత దౌర్భాగ్యమైన రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో మీ బతుకులు ఎట్లుండబోతున్నాయో, మీకు ఒక మాజీ ముఖ్యమంత్రి ఎమోషన్ వెనక ఉన్నటువంటి నిజాయితీ అర్థం చేసుకునే పరిస్థితి ఉంటే అర్థం చేసుకోండి, లేకపోతే మీ భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు సంఖ నాకించుకోవడానికి సిద్ధపడండి.